అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. ఇప్పటి నుండి మన ఛానల్లో శ్రీ షిరిడి సాయినాథుని యొక్క కథను వినిపించదలుచుకున్నానండి. ఎవరైనా సాయినాథుని కథను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మొదటిగా అసలు సద్గురు అంటే ఎవరు అనేది మనం తెలుసుకుందాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్. అసలు సద్గురు అంటే ఎవరు? భగవంతుడే సద్గురు, సద్గురువే సర్వేశ్వరుడు. చిన్నగా చెప్పాలంటే ఎవరి ఇష్టదైవం వారి సద్గురువు, ఎవరి సద్గురువు వారి ఇష్టదైవం. గురువు ఆ విధంగా దైవ దృష్టితో చూడాలి, కానీ కేవలం ఒక మామూలు మనిషిగా అయితే మాత్రం భావించకూడదనమాట గురువుని. గురువు మనుష్య బుద్ధించ కురువానో నరకం ప్రజేత్ అన్నారు. అంటే ఎవరైతే గురువును కేవలము పాంచభౌతిక శరీరమాత్రునిగా చూస్తారో వారు నరకాన్ని పొందుతారనేది ఆరోక్తి అన్నమాట. సృష్టి స్థితి సంహార తిరోధ అనుగ్రహములనేవి పరమేశ్వరుని పంచకృత్యాలు. వీటిలో మొదటి మూడు అయిన సృష్టి స్థితి లయలను నిర్వహించేందుకు భగవంతుడు తనని తాను త్రిమూర్తులుగా పరిణమింప చేసుకున్నాడు. అంటే సృష్టి జరగడానికి కారణం ఎవరు? భగవంతుడు తనని త్రిమూర్తులుగా మార్చుకున్నాడు. లయానంతరం జరపవలసిన తీరోధానుగ్రహాలకై ఏకాత్ముడు ఏకైకమూర్తి అయ్యి విరాజిల్లుతాడు. అంటే ఈ సృష్టి అంతా నాశనం అయ్యేసరికి మళ్ళీ తిరిగి సృష్టి చేయాలనేటప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు? త్రిమూర్తుల స్వరూపులుగా విరాజిల్లుతాడనమాట. అందువల్ల పరాత్పరుడైన ఆ పరమను తప్ప ఇతరులకు అనుగ్రహం అనేది అసాధ్యం. అటువంటి అనుగ్రహమూర్తి అయిన ఆ పరమేశ్వరుడు సృష్టిలో జీవజాలం మాయాచర్చితమై అజ్ఞానభూషితమైన అధోగతుల పాలు కాకుండా ఉండే నిమిత్తం ముందుగా ధర్మాన్ని వేదంగా వెలుగొంద చేశాడు. ఆ వేదాన్ని అధ్యయనం చేశాక కూడా దాన్ని అర్థం చేసుకోలేని వారి నిమిత్తమై తత్సారాన్ని ఉపనిషత్తులుగా రచించాడు. ముందు వేదాన్ని తర్వాత ఉపనిషత్తులుగాను రచించాడనమాట.
వాటి పట్ల కూడా సరైన అవగాహన పొందలేని వాళ్ళ కోసము అవగాహన కలిగిన మోక్షార్హమైన ఆత్మజ్ఞాన అనుభవాన్ని అందుకోలేని వాళ్ళ కోసము ప్రత్యక్షంగా దృశ్యమాన్యమై తమ దివ్యాచరణాల ద్వారా ఆశ్రితులను బ్రహ్మ విద్యా నిష్ఠుతులుగా తీర్చిదిద్దేందుకు గాను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులనే మూడు రూపాలుగా విరాజిల్లే ఆ ఏకాత్ముడైన పరమాత్మ ఆ త్రిమూర్తి అంశాలను ఏకాంశగా మలుచుకుని గురువుగా, సిద్ధ ప్రదాతగా, ఆశ్రితజన సర్వాభీష్ట ప్రదాయిగా, అత్రి అనసూయలయందు దత్తాత్రేయునిగా అవతరించాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవంతుడు? అతి సులభంగా మనం భగవంతుని చేరాలనుకుంటే ఆ గురు చరణాలు మాత్రమే సాధ్యమైనవి. మోక్షానికి అర్హత పొందాలంటే శ్రీ గురు చరణాలను ఆశ్రయించాలి అని భగవంతుడు చెప్తున్నాడు. ఉపనిషత్తులు, వేదాలు వీటి వల్ల ఏది దేనివల్ల కూడా సాధ్యం కానిది ఆ శ్రీ గురుచరణాలను ఆశ్రయిస్తే మనకు జ్ఞానము, మోక్షము అనేది కలుగుతుందనేది భగవంతుడు చెప్తున్నాడనమాట. ఆ దత్తాత్రేయుడే సద్గురువు. సద్గురు దత్తాత్రేయునిగా ఆయన ఎందరికో తత్వబోధ చేశాడు. ఎందరో ఆశ్రితులను రాజులుగా, చక్రవర్తులుగా అభివృద్ధిపరిచాడు. రాక్షసుల బారి నుండి కూడా ఇంద్రాది దేవతలను కూడా రక్షించాడు. తాము మాత్రమే వేద విధులమని, తమకు మాత్రమే విద్యార్హత ఉన్నదని విర్రవీగే విప్రుల ఎదుట తన కుక్కల చేత వేదాన్ని అప్పజెప్పించి వాళ్ళ అహంకారాన్ని కూడా నిర్మూలించాడు. ఇలా ఒకటి రెండు కాదు, వేదధర్మ ప్రతిష్టాస్థాపనార్థం, ప్రచారార్థం, లోక కళ్యాణార్థం, శ్రితజన మనోవాంఛ పరిపూర్ణార్థం ఆయన ఎన్నెన్నో దివ్య కృత్యాలను ఆచరించాడు. అంటే ఎన్నో మంచి పనులు చేసి ప్రజలకు, భక్తులకు తెలియచేశాడనమాట ఆ భగవంతుడు దత్తుడు రూపంలో. శ్రీ దత్తాత్రేయుల వారి అవతార పరంపరలో అయిన ఐదో అవతారమే శ్రీమద్ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథుల వారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఇప్పుడు శ్రీ సాయినాథుని యొక్క గొప్పతనమును విందాం. అలనాటి మహారాష్ట్రలో ప్రఖ్యాత పండితుడైన పంగార్కర్ అనే అతను శ్రీ సాయిబాబాను సాక్షాత్తు దత్తాత్రేయ అవతారంగా ప్రకటించి నిరూపించడం కూడా జరిగింది. అటువంటి దత్తాత్రేయుల వారు సద్గురు పాదులు అయిన శ్రీ షిరిడి సాయిబాబా వారి దయా వీక్షణములకు అంతమనేదే లేదు. వారి అనుగ్రహం వలననే విద్యాపాఠవము తక్కువైనప్పటికీ కూడా షేవాడే అని అతను న్యాయవాద పరీక్ష అందును జాతకము రీత్యా గ్రహచారము సరిలేనప్పటికీ బాబా టెండూల్కర్ అనువాడు వైద్య విద్య అందును ఇంకనూ ఎందరెందరో విద్యార్థులు తమ తమ నిస్సహాయ పరిస్థితులను అధిగమించి కూడా తమ తమ పరీక్షల్లో ఉత్తీర్ణులైనారు. శ్రీ బాబా దయచేతనే ఎందరో నిరుద్యోగులు ఉద్యోగములను పొందినారు. తాత్కాలిక ఉద్యోగులు వారి వారి ఉద్యోగముల యందు సుస్థిరులైనారు. అంటే ఆ యొక్క ఉద్యోగంలో స్థానాన్ని శాశ్వతంగా సంపాదించగలిగారనమాట. శాశ్వత ఉద్యోగులు ఉన్నత శ్రేణులను పొందారు. వరమిత ఉద్యోగులు వారిగా రాసించిపాటి రాసించినపాటి పెన్షన్లను సాధించుకుని విద్యావాసన తక్కువైన వారులు కూడా ఉద్యోగమునకు తగిన వయో అర్హతను ఎడబాసిన వారు, జీవన ఆదాయము కొనసాగిన మరెందరో మధ్య వయస్కులు కూడా శ్రీ సాయినాథుని కృపాకటాక్షములచే మర్యాదపూర్వకమగు జీవన భృతులను సాధించుకున్నారు. అంటే ఎలాంటి వారైనా కూడా వారి యొక్క జీవితాన్ని గడుపుకునేందుకు బాబా ఆసరా ఇచ్చారనమాట. ఎందరో యువకులను మరెందరో కన్యలను జరగవనుకున్న అంటే పెళ్ళి కాదు అనుకునే వారు కూడా కేవలం శ్రీ సాయిబాబా అనుగ్రహంచే వారి యొక్క వివాహాలు జయప్రదముగా జరిగాయి. విడిపోయిన సంసారములు ఎన్నియో చక్కదిద్దబడి తిరిగి మళ్ళీ పునరుద్ధరించబడినవి. ఎందరెందరో వంద్యా స్త్రీలు కేవలము ప్రత్యక్ష పరమేశ్వరులైన శ్రీ సాయినాథుల దివ్య ఆశీర్వచనం మాత్రం చేతనే సత్సంతానవతులైనారు. అంటే పిల్లలు లేని వారికి కూడా ఆ బాబా సంతానాన్ని ప్రసాదించారు. పేదవారి దరిద్రములు తొలగిపోయాయి. ఎందరో దరిద్రులు ధనికులయ్యారు. ధనికులు మరింత ధనికులుగాను ధర్మాచరణ పరాయణులుగాను మారిపోయారు. శ్రీ సమర్థ సద్గురు సాయిబాబా యొక్క కరుణ చేతనే ఎందరో సాధకులు తమ తమ యోగాభ్యాసముల్లో కృతకృతులైనారు. కొందరు మేధావులు తమ తమ ఆలోచనా విధానములను మార్చుకొని ఆధ్యాత్మికవేత్తలుగాను ప్రచారకులుగాను పరిణమించినారు. ఇంకెందరో కవి గాయక నర్తకులుగా కాక కళాకారులు వారి వారి స్థాయి భేదములను అనుసరించి ప్రోత్సహింపబడినారు. శ్రీ సాయిసునిచే బహుకరించబడినారు. నానా చందోర్కర్, గంగాధర్ పంత్, షింషి, బాలాక్రామ్, భీమాజీ వంటి వారెందరో శ్రీ బాబాను ఆశ్రయించి తమ తమ దీర్ఘకాలిక దుర్భరమైన వ్యాధులను తెలుసుకుని వాటి నుండి బయటపడి ఆరోగ్యవంతులైనారు. ఆరోగ్యమే కాదు, తాత్యాకోతే పాటీల్ వంటి వారు తమ తమ మృత్యువును సైతము అధిగమించగలిగినారు. ఆ విషయమై శ్రీ సాయినాథులు నేను దేహములు మారదనే కానీ మరణించను, నేను మరణించను కావున నా భక్తులు కూడా మరణించనీయను అని చెప్పారనమాట. సాయినాథుడు తనను నమ్ముకొనిన వారి సమస్త కష్టములను నిర్మూలింపచేసినారు. అలాగే తన భక్తుల ఇండ్లలో అన్న వస్త్రములకు ఏనాడు లోటునీయక ఉండనీయక ప్రతిజ్ఞాపూర్వకముగా ఎప్పుడూ లోటుండదని చెప్పారు. శ్రీ సాయిబాబా తమ భక్తుల పాలిట భగవత్ స్వరూపులు, దీనుల పాలిట దయాసముద్రులు, ఆశ్రితులకు అన్నపూర్ణాభులు, విష్ణు భక్తులకు వైకుంఠ స్వరూపులు. అమృతతుల్యమైన వారి బోధనలను, హితవచనములను, అత్యద్భుతములగు వారి లీలలను వినిన వారికిని పఠించిన వారికిని కూడా శ్రీ సాయిబాబా సాక్షాత్ భగవత్ స్వరూపులేనను విషయమును ఖచ్చితంగా తెలియగలదు. ఎందరో క్రైస్తవులైనను క్రీస్తు వంటి మహాత్మునిగా కొనియాడినారు. ముస్లింలను పేరులోనొకరిగా తలపోసి రాజగౌరవములను అర్పించుకున్నారు. హిందువులు అనేకులు ఆయనను యోగి చక్రవర్తిగా గుర్తించి ఆరాధించినారు. మరికొందరు ఆయనను తమ ఇష్టదైవములకు శ్రీరామ, ఆంజనేయ, శివ, దత్తాత్రేయ స్వరూపులుగా భావించి అర్చించి తరించినారు. ఆయన మహిమలను, లీలలను, చమత్కారములను ప్రత్యక్షంగా అనుభవించిన వారెందరో ఆయనను సాక్షాత్తు శ్రీకృష్ణుడిగా భావించి పూజించి వారి చరణములపై మోకరిల్లినారు.
పండరీపుర విఠలదేవుని భక్తుడును నిరంతర పండరీ యాత్రికుడును తొంభై ఐదు సంవత్సరముల వృద్ధులైన గౌళీభువ అనువాడు శ్రీ సాయిబాబాను విఠలుని అవతారముగా బాహాటముగా ప్రకటించినాడు. మాధవరావు దేశపాండే పురఫ్ శ్యామ అని అతను శ్రీ సాయిబాబానే తన గురువు, ప్రత్యక్ష దైవముగా భావించి ఆరాధించినాడు. అతడు ఎల్లప్పుడూ శ్రీ బాబాను దేవా అంటే భగవాన్ అని మాత్రమే సంబోధించేవాడు. మహారాష్ట్రం అలనాటి ప్రముఖ హరికథకుడు, శ్రీ సాయి లీలా ప్రచారకులందరూ ఒకడును, శ్రీ సాయేసుని అత్యంత చేరువ భక్తుడను అగు దాసగణు శ్రీ బాబాను సృష్టి స్థితి లయ కారకునిగా, ప్రత్యక్ష పరమాత్మునిగాను అభివర్ణించినాడు. అయినను అచ్చటచ్చట ఒకరిద్దరు మాత్రము మాత్ర మాయను పిచ్చి పకీరును పొట్టకూటికై వేషముగట్టి బెచ్చమెత్తుకుంటున్నాడని కేలీ చేసి ఘట్టములు కూడా ఒకటి రెండు లేకపోలేదు. కానీ తర్వాత కాలంలో దూషించిన వారే తమ దోషములను తెలుసుకుని బాబాను ఆశ్రయించినారు. శ్రీ సాయిబాబా సామాన్యమైన ఫకీరు కాదనియు కేవలము పరమాత్మ స్వరూపులే అనియు ఎలుగెత్తి ఘోషించినారు. సరియే, ఎవరేమైతేనేమి, ఏమనుకుంటేనేమి, ఎవరు నమ్మినను నమ్మకను నేను నేనే గాని నేను కాకుండా పోననేది లేదు అని శ్రీ సాయినాథులే స్వయముగా పలికారు. శ్రీ బాబా ఖ్యాతి కించిత్తైనను తగ్గలేదు. వారి మహిమలు ప్రపంచవ్యాప్తము కాకను మానలేదు. వారి భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుటియే కానీ తగ్గడం అనేది అయితే మాత్రం లేదు. నాడును నేడును కూడా జగద్వితమే కాక అట్టి నిరామయుడుగను నిర్గుణుడుగను శ్రీ సమర్థ సద్గురు షిరిడి సాయినాథుని సద్గుణ స్వరూపము మనద జాలు కాక. విన్నారు కదండి. రేపటి భాగంలో ఒకటిన్నర శతాబ్దాల పూర్వం షిరిడి ఎలా ఉండేదో విందాం. శ్రీ షిరిడి సాయినాథుని కథను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.